హాయ్ ఫ్రెండ్స్, Sri Krishnashtami రాబోతోంది. శ్రీకృష్ణుడి గురించి, శ్రీకృష్ణ అవతారం గురించి, Sri Krishnashtami గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి మేము ముందుకు వచ్చేసాను. అయితే ముందుగా శ్రీకాళహస్తి ఇస్కాన్ ప్రచార కేంద్రం వారు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని అందరికీ ఆహ్వానాన్ని పలుకుతున్నారు. Sri Krishnashtami మహోత్సవం 26 ఆగస్టు 2024 సోమవారం నాడు శ్రీకాళహస్తి ఇస్కాన్ ప్రచార కేంద్రం నందు నిర్వహించనున్నారు. మరునాడు 27వ తారీఖు శ్రీల ప్రభుపాదుల వారి 128వ వ్యాస పూజను కూడా నిర్వహించనున్నారు. అందరూ ఆహ్వానితులే. మన వీడియోలోకి వెళ్లే ముందు ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడానికి శ్రీమన్నారాయణుడు 24 అవతారాలని ధరించారని, భాగవతం ప్రకారం 22 అవతారాలని, అందులో శ్రీకృష్ణావతారం 22వ అవతారం అని చెప్తారు. ఈ 24 అవతారాల్లో 10 అవతారాలు చాలా ముఖ్యమైనవి అని, వాటిని దశావతారాలు అని అంటారు. ఈ దశావతారాల్లో శ్రీకృష్ణావతారం 8వ అవతారం. శ్రీకృష్ణుడు జన్మించిన రోజునే Sri Krishnashtami అని, శ్రీకృష్ణ జన్మాష్టమి అని, జన్మాష్టమి అని, గోకులాష్టమి అని లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. మథుర రాజ్యాధీశుడైన కంసుని యొక్క చెల్లెలు దేవకీదేవి. దేవకీ వసుదేవులు భార్యాభర్తలు. చెల్లెలి యొక్క సంతానం వలన తనకి ప్రాణగండం ఉందని తెలిసినటువంటి కంసుడు దేవకీ వసుదేవులు ఇద్దరిని చెరసాలలో బంధించి వారికి జన్మించిన శిశువుల్ని చంపేస్తూ వస్తారు. ఆ విధంగా దేవకీదేవికి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి రోజున చెరసాలలో జన్మించారు. శ్రీకృష్ణుడిని కంసుడి బారి నుంచి కాపాడడం కోసం వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకొని యమునా నదిని దాటి రేపల్లెలో తన స్నేహితుడైనటువంటి నందుని ఇంటికి చేరుస్తారు. నందుడు యశోద భార్యాభర్తలు. యశోదమ్మకి ఆడపిల్ల పుడుతుంది. ఆ ఆడపిల్లని తీసుకొని వసుదేవుడు మరలా చెరసాలకి వస్తారు. ఆ శిశువు ఏడుపు విన్న కంసుడు సంహరించడానికి వచ్చి పైకి ఎగురవేయగా ఆ ఆడబిడ్డ నుంచి యోగమాయ ఉద్భవిస్తుంది. ఆవిడ కంసుడితో, కంస, నీ మరణం తథ్యం, దేవకికి 8వ గర్భాన నీ మృత్యువు జన్మించాడు, శ్రీకృష్ణుడు జన్మించాడు అని చెప్తుంది. అది విన్న కంసుడు దేవకి గర్భమైన శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నాడు అనేది తెలుసుకొని అతన్ని సంహరించడానికి రకరకాల రాక్షసుల్ని పంపిస్తాడు. శకటాసురుడు అనే రాక్షసుడిని శ్రీకృష్ణుడు 3 నెలల వయసు ఉన్నప్పుడే చితక్కొట్టి మరీ చంపుతాడు. పూతనని తన ప్రాణశక్తి అంతటిని పీల్చి సంహరిస్తాడు. తృణావర్తుణ్ణి, అఘాసుడిని ఉక్కిరి బిక్కిరి చేసి సంహరిస్తాడు.
కంసుడి దగ్గరికి చేరక ముందే ఈ రాక్షసులందరినీ శ్రీకృష్ణుడు సంహరించారు. వీరినే కాదు, వత్సాసురుడు, దూడ రాక్షసుడు, ధేనుకాసురుడు, బకాసురుడు, గాడిద రాక్షసుడు, ప్రలంబాసురుడు, ఇతర రాక్షసుల్ని కూడా శ్రీకృష్ణుడు చిన్న వయసులోనే సంహరించాడు. ఒకరోజు శ్రీకృష్ణుడు అతని స్నేహితులు అడవిలో ఆవుల్ని మేతకి అని తీసుకువెళ్తారు. కాళింది మడుగు ఒడ్డున ఆడుకుంటూ ఉండగా బంతి మడుగులో పడిపోతుంది. బంతి కోసమని శ్రీకృష్ణుడు వెళ్ళగా కాళింది మడుగులో ఉన్నటువంటి విషసర్పమైన కాళింది శ్రీకృష్ణుడిని చుట్టుముడుతుంది. కాళీయుడి వలన చాలా ఆవులు దూడలు కూడా మరణించాయి. తనని విడిచిపెట్టమని శ్రీకృష్ణుడు ఎంతగా చెప్పినా కాళీయుడు విడిచిపెట్టలేదు. ఇక విశ్వం అంతా కూడా తన భారాన్ని మొత్తం కూడా శ్రీకృష్ణుడు పెద్దగా చేసి తన బలాన్ని మొత్తాన్ని పాదాలలోకి తీసుకువచ్చి నృత్యం చేశాడు. ఆ దెబ్బకి కాళీయుడు రక్తపు వాంతులు చేసుకోవడమే కాదు, తన విషం అంతా కూడా బయటికి పోయింది. చివరికి కాళీయుడు చనిపోవడం ప్రారంభమయ్యింది. తనని కాపాడమని కాళీయుని యొక్క భార్యలు వేడుకొనగా, చివరికి కాళీయుడు కూడా రక్షించమని వేడుకొనగా శ్రీకృష్ణుడిని అతన్ని వదిలేశాడు. శ్రీకృష్ణుడు తన మీద నృత్యం చేయడం వల్ల కాళీయుని తన మీద శ్రీకృష్ణుని యొక్క పాదాలు ముద్రలు ఉన్నాయి. అది చూసి గరుత్మంతుడు తననిక ఇబ్బంది పెట్టడు అని శ్రీకృష్ణుడు హామీ ఇచ్చి రమణక ద్వీపానికి వెళ్ళమని చెప్పాడు. శ్రీకృష్ణుడు పెద్ద తుఫాను నుంచి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి రేపల్లె ప్రజలను కాపాడి ఇంద్రుని యొక్క గర్వాన్ని అణిచారు. ఇంకా ఎంతో మందికి మోక్షాన్ని ప్రసాదించారు, బంధ విముక్తుల్ని చేశారు. శ్రీకృష్ణుడు మథుర రాజ్యానికి వెళ్ళి అక్కడ కంసుడిని సంహరించి దేవకీ వసుదేవుల్ని చెరసాల నుండి విడిపించి వారితోనే జీవించసాగారు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు శ్రీకృష్ణ భగవానుడు. మహాభారత యుద్ధాన్ని ముందుండి నడిపించిన మార్గదర్శి ఆయన. మహాభాగవతం కథలను విన్నా, ఆ దృశ్యాలను తిలకించిన జీవితానికి సరిపడ విలువలెన్నో మనకి బోధపడతాయి. ఆ కావ్యం ఇప్పటి పరిస్థితులకి ఒక మార్గదర్శకంగా ఉండడం శ్రీకృష్ణుడి మహోన్నత వ్యక్తిత్వానికి, ఆయన లీలలకు అద్దం పడుతుంది. శ్రీకృష్ణుని జన్మదినాన్ని జన్మాష్టమిగా భక్తులు ఎంతో ప్రేమతో భక్తితో జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు దైవత్వం, ప్రేమ మరియు ధర్మానికి చిహ్నంగా పరిగణించబడతారు. ఆయన జీవితం మరియు బోధనలు భక్తులకు ధర్మాన్ని, కర్మని మరియు భక్తిపై ఆధారపడిన జీవితాన్ని గడపడానికి ప్రేరేపిస్తాయి. మథురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వర స్వామిగా, ఉడిపిలో శ్రీకృష్ణునిగా, గురువాయూరులో గురువాయూరప్పగా శ్రీకృష్ణుని పూజిస్తారు. హిందూ పురాణాలలో, తాత్విక గ్రంథాలలో, జనబాహుల్యంలోని గాథల్లోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజా సాంప్రదాయాల్లోనూ శ్రీకృష్ణుని అనేక విధాలుగా భావిస్తుంటారు, చిత్రీకరిస్తుంటారు. చిలిపి బాలునిగాను, రాధా గోపికా మనోహరునిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసు దోచుకున్న వాడిగాను, యాదవరాజుగాను, వెన్న దొంగగాను, అర్జునుని సారథి అయిన పాండవ పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవదేవునిగాను, చారిత్రక రాజనీతిజ్ఞునిగాను బహువిధాలుగా శ్రీకృష్ణుని యొక్క రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడినాయి. శ్రీకృష్ణాష్టమి పండుగను ఏ విధంగా జరుపుకుంటారో, ఏ విధంగా చేస్తారో ఇప్పుడు మనం చూద్దాము. శ్రీకృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పండ్లు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో విధంగా శ్రీకృష్ణుని యొక్క పూజా విధానాన్ని జరుపుతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి మరీ వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళ అని కూడా పిలుస్తారు. కొంతమంది శ్రీకృష్ణుని దోసకాయ లోపల గుజ్జులో ఉంచుతారు. తర్వాత సాయంత్రం ఆయన్ని బయటికి తీసి శుభ్రంగా అభిషేకించి ఉయ్యాలలో ఉంచి ఊయలు ఊపుతూ పాటలు పాడి హారతులు ఇచ్చి పూజని చేస్తారు. శ్రీకృష్ణ తత్వం తొందరగా ఎవరికీ తెలియదు. అలాంటి శ్రీకృష్ణ తత్వం గురించి, జీవితం గురించి తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మహాభారతం, హరివంశం, భాగవతం, విష్ణు పురాణం వంటి ధార్మిక గ్రంథాలని చదవాలి. కురుక్షేత్ర సంగ్రామంలో శ్యామలాదేవి అనుగ్రహం వలన అర్జునుడికి భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్ముడు ఉపదేశించి లోకానికి జగద్గురువు అయ్యారు. తెలిసిన కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.